వైజాగ్లో MVP colony నుంచి వచ్చామండి మేము. మాకు ఈ గుడి గురించి కనుక్కొని అడ్రస్ అది అప్పుడు ఫస్ట్ వచ్చాము. అప్పుడు ఇక్కడ చెప్పారన్నమాట, ఇట్లా బాబా గుడిలో ప్రత్యేకం ఏంటంటే పూర్ణ ఫలం తీసుకొని 9 ప్రదక్షిణలు చేసి మన మనసులో ఉన్న కోరిక బాబాకు చెప్పి
ధునిలో
ధునిలో వేస్తే మన కోరిక తీరుతుంది. తర్వాత వచ్చి 108 ప్రదక్షిణలు చేయాలని.
మా పాప పెళ్లి గురించి మేము మొక్కుకున్నామండి. మా పాప పెళ్ళి అయిపోయింది, అందుకు వచ్చి మొక్కు తీర్చుకున్నాము.
మా పాప పెళ్లి కోసం అనేసి ఫస్ట్ దున్లోనేమో పూర్ణము వేసేసి 9 సార్లు తిరిగేసేసి, ఆ తర్వాత 9 సార్లు తిరిగితే దేవుడు బాబాకి ఏమో దండం పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత అది భగవంతుడి దయవల్ల బాబా దయ వల్ల ఆ కార్యక్రమం అంతా బాగా జరిగిపోయింది, కళ్యాణం జరిగింది.
కళ్యాణం జరిగింది.
కోరిక మాకు తీరింది. అందుకు ఇప్పుడు మళ్ళీ వచ్చి ఆ 108 ప్రదక్షిణలు చేసుకున్నామండి.
మా తోటలను మా కజిన్ బ్రదరు, మా మరదలు వాళ్ళు బయలుదేరి వస్తున్నాం. కిందసారి మీ నలుగురు అలాగే వచ్చాము. ఇప్పుడు కూడా మీ నలుగురు వచ్చి ఆ బాబాకేమో 108 సార్లు ప్రదర్శన చేసుకొని మేము సంతోషంగా దర్శనం చేసుకున్నాం. అది మధ్యాహ్నం ఏమో భోజనం కూడా చేసాము, అన్నదానం ఉంటుంది.
ఇక్కడ నిత్య అన్నదానం ఉంటుంది.
ప్రతిరోజు అన్నదానం ఉంటుంది.
అన్నదానంలో భోంచేసాం, బాగుంది చాలా. మా పాప మెడిసిన్ సీట్ కోసం మేము మొక్కుకున్నాము. సీట్ వచ్చింది, చక్కగా జాయిన్ అయిపోయింది తను. అందుకు మేము వచ్చి 108 ప్రదక్షిణాలు చేసుకున్నాము. అన్నదానం కూడా చేసాము. ఇక్కడ బాగుంటుంది గుడి, చాలా బాగుంటుంది. బాగా పూజ అది బాగా జరుపుతారు. మాకు బాగా నచ్చింది.